హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా అమ్మాయి చూడండి, వాళ్ళ అత్త వాళ్ళ షాప్కి వెళ్ళిపోయి వాళ్ళ అత్తని ఒక ఆట ఆడించాల దుంప తెంపేసింది వెళ్ళి. అయినా సరే వాళ్ళ అత్తకి ఎంత ఆనందమో, వాళ్ళ మేనగోళ్ళే కదా ఏం చేసింది అని. ఎప్పుడు తొందరగా అలా షాప్కి ఈ రోజు మాత్రం వెళ్ళింది, ఆడుకొని చాలాసేపే. వాళ్ళ అత్తని రసగుల్లా అడిగింది, రసగుల్లా వద్దని మడత కాజా అడిగింది. మళ్ళీ అది ఇస్తే అదొద్దు, ఇది కావాలి అది కావాలని వాళ్ళ అత్త బుర్ర తినేసింది. మామూలుగా ఆడించాల ఒక ఆట ఆడిచ్చింది. అయినా వాళ్ళ అత్తకి ఎంత పండుగ చూడండి, మొహం వెలిగిపోతుంది వాళ్ళ అత్తకి. అలా ఆడి ఆడి కొంతసేపటికి పాటలు వచ్చేసరికి ఎటు వస్తున్నాయి అని చూసి మామూలుగా చేయలే. షాప్కి వచ్చిన వాళ్ళందరూ ఎవరి పిల్ల ఎవరు ఎవరు అని అడుగుతూనే ఉన్నారు. మా అమ్మాయి అల్లరికి దాని ఆటలకి మామూలుగా చేయలేదు. ఈలోపు బేరం వచ్చింది, స్వీట్స్ వస్తే ఈలోపు మా అమ్మాయి కూడా వాళ్ళ అత్తకన్నా ముందు అలా మా అమ్మాయి ఇచ్చేసిద్దంట వాళ్ళకి. అదిగో చూడండి ప్యాకింగ్ చేసేస్తుంది, మామూలు పిల్ల కాదు, ఫుల్ ఎంజాయ్ చేసింది వాళ్ళ అత్త అయితే మాత్రం. మీరు కూడా ఈ వీడియో చూసేయండి.